తప్పుడు ప్రసారాలు తాత్కాలికం చేసిన పనులు శాశ్వతమని సీఎం చంద్రబాబు అన్నారు కుప్పంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు తప్పుడు ప్రచారాలతో ఎప్పుడు రాజకీయాలు చేయలేదు అని అన్నారు అందరితో మాట్లాడి ఏ విధంగా మనం చేయగలుగుతాం అన్ని విషయాలు చేస్తాం రే నిజమేనా ఏం చేయాలంటున్నా ఎవరు పెట్టాలి ఆ టీటీడీ పెట్టాలి వాళ్ళు ఏమంటారు మేము ఎందుకు చేయాలంటే మళ్ళీ అవన్నీ విషయ సర్కిల్స్ కదా సెంటి భక్తుల యొక్క సెంటిమెంట్స్ కూడా మనం చూసుకోవాలి కదా అవన్నీ మా ఎన్ని ఏంటి ఎప్పుడన్నా చేశారా కాక అది ఎప్పుడన్నా నాలుగు రూపాయలు ఇచ్చి కొన్నారా రెండోసారి నేనే కొంటున్నాను వ్యవసాయం బాగా చేస్తున్నాం కాబట్టి ఆదాయం ఇది కూడా దిగుబడి బాగా పెరిగింది ఈ సంవత్సరం ఎప్పుడు లేని దిగుబడి వచ్చింది ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రాబ్లం వచ్చింది అదే సమయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా రిక్వెస్ట్ చేశాను ఈ జ్యూసెస్ కానీ వీటన్ని అన్ని ట్యాక్స్ అయ్యద్ది కానీ వీఆర్ వర్కింగ్ ఆల్ దీస్ థింగ్స్ విల్ సాట్ ఇట్ అవుట్ రైతు అదే దీనికి అందుకనే ఒక మ్యాంగోనే కాకుండా అన్ని పంటలు కూడా ప్రపంచం మొత్తం ఆహారపు అలవాట్లు మారాయి ఎప్పటికప్పుడు పళ్ళు తినేది ఎక్కువైంది రెండు కూరగాయలు ఎక్కువ అవుతున్నాయి ఈ రెండు వచ్చినప్పుడు రాయలసీమ అనుకూలమైన ప్రదేశం కాబట్టి మనం ప్రమోట్ చేసాం దీన్ని ఏ క్రాపులు పండించాలి అనే దానిపైన నిరంతరం కూడా మనం పర్యవేక్షిస్తాం పండించిన పంట వాల్యూ అడిషన్ కూడా ఫుడ్ ప్రాసెసింగ్ కూడా వెళ్ళాలి అందుకే ఈరోజు తమిళనాడులో కర్ణాటకలో లేనటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ మన దగ్గర ఉన్న మన గొడవలు కూడా జరిగాయి మీరు చూసారు కర్ణాటకలో వాళ్ళంతా ఇక్కడ తీసుకొస్తామంటే మనకే చాలదని చెప్పి మనం చెప్పాం ఇంకా చేయాల్సిన అవసరం ఉంది ఫుడ్ ప్రాసెసింగ్ రావాలి ఇంటర్నేషనల్ మార్కెటింగ్ రావాలి స్టాప్ చేయాలంటే ఏ పంట చేయాలి కూడా వర్కౌట్ చేయాలి కదా రాను రాను ఆధునీకరణలో తర్వాత రెండో విషయం కూడా మీరు చూస్తే ఫుడ్ హ్యాబిట్స్ మారిన తర్వాత దీనికి తగినటువంటి ఇది కూడా మనం తయారు చేయాలి ఒకప్పుడు దిగుబడులు తక్కువ ఉండేటివి ఇప్పుడు దిగుబడులు బాగా పెరుగుతున్నాయి ఒకప్పుడు చిన్నప్పుడు నేను చూసినప్పుడు మామిడి ఇంటికే వాడేవాళ్ళం మీకు కూడా ఐడియా ఉంది ఇంటికోసరం చెట్లు వేసేవాళ్ళం ఆ చెట్లు వచ్చే పంట తర్వాత వాణిజ్య పంటగా తయారైందంటే ఇచ్చి ఈ చెట్లు ఇంత పంట ఉంది నువ్వు కొనుక్కోమనేవాళ్ళు వాళ్ళు వచ్చి హార్వెస్టింగ్ చేసుకొని వెళ్ళేవాళ్ళు అది నెక్స్ట్ ఫేజ్ ఇప్పుడు దాన్ని నేను కానీ ఆర్టికల్చర్ అంతా ప్రమోట్ చేసి తెలుగుదేశం వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కూడా పెట్టే అంత మునుపంత వానాకాలం పండది ఎప్పుడు నీళ్లు పెట్టే కాదు ఇప్పుడు నీళ్లు పెడుతున్నాం నీళ్లు పెట్టినప్పుడు పంట కూడా బాగా వస్తుంది రెండు మూడు వెట్టింగ్స్ ఇస్తే మంచి దిగుబడి వస్తుంది అలాంటి ఆధునికమైన ఇప్పుడు కొత్తగా మీరు చూస్తే కవర్స్ కూడా ఇచ్చాం ఫ్రూట్ కవర్ చేయడానికి అది కాని వస్తే వాల్యుయేషన్ పెరుగుతుంది మనకు పంట కూడా వాల్యుయేషన్ పెరుగుతుంది ఎందుకంటే ఏ పంట కూడా ఏ మామిడికి కూడా ఒక విధంగా పండు డ్యామేజ్ కాదు ఆ మచ్చలు కానీ సైజు కానీ ఇవన్నీ బ్యూటిఫుల్గా వస్తాయి అలాంటి వినూత్నమైన ఆలోచనలతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ సమస్య అట్మోస్ట్ ఎఫిషియెంట్గా పరిష్కారం చేస్తాం ఎవ్వరు అందరూ హాజరవుతారు తొలి రోజే కదా అప్పుడే నువ్వు చెలవలు పలవలు తెలుగుదేశం పార్టీకి ఒక మెకానిజం ఉంది తెలుగుదేశం పార్టీ నలభై ఐదేళ్ళుగా పార్టీ క్యాడర్ బేస్డ్ పార్టీ ఇది కాబట్టి అవన్నీ సిస్టమేటిక్గా ఉంటాయి వాళ్ళు సిండికేట్ అయ్యేది కాదు ఇక్కడ డిమాండ్ సప్లై సిండికేట్ అనేది అది సెకండ్ ఇష్యూ మనం నాలుగు రూపాయలు ఇచ్చినా మేము కొనలేమంటున్నారని మీరు అర్థం చేసుకోవాలి నేను ఏమంటానంటే నేనేమంటానంటే రైతులు కూడా అర్థం చేసుకోవాలి రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి ఏమీ చేయని వాళ్ళు రాజకీయ చేస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు ఎప్పుడు నేను అడుగుతున్నా ఎప్పుడన్నా ఒక్క రూపాయి ఇచ్చారు చిత్తూరు రైతాంగానికి ఎప్పుడన్నా కానీ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారా మరి వీళ్ళు మాట్లాడడం ఏంటి కనీసం రాయలసీమలో రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఇరిగేషన్లో వీళ్ళు మాట్లాడడం ఏంటి నేను ఈరోజు మూడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు ఒకేసారి అందిని ఇవ్వక డబ్బులు ఇచ్చాను మైక్రో ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ ఇస్తున్నాం వాళ్ళు ఏడు వేల ఐదు వందలేసి నేను పదహైదు వేలు ఇస్తున్నాను పద్నాలుగు వేలు పద పద్నాలుగు వేలు మేము ఇస్తున్నాం ఏది అన్నదాత సుఖీబా కింద కాబట్టి అన్ని ప్రోగ్రామ్స్ అన్ని రివైవ్ చేశాం ఇరిగేషన్కు ప్రాధాన్యత ఇచ్చాం పంటలకు ప్రాధాన్యత ఇచ్చాం గిట్టుబాటు ధరకు ప్రాధాన్యత ఇచ్చాం మన రాష్ట్రంలో అన్ని వాణిజ్య పంటలు ఎందుకంటే రైతుకు ఎక్కువ ఆదాయం రావాలని వాణిజ్య పంటలకు వెళ్ళాం ఓసారి వాణిజ్య పంటల్లో ఓసారి తక్కువ రేట్లు కూడా వస్తాయి మామిడే కాకుండా అన్నీ